Friends, good evening. Today మనం చెప్పుకోబోయే టాపిక్ ఇంటర్మీడియట్ బోటనీ మొక్కల్లో శ్వాసక్రియ ప్రాక్టీస్ బిట్స్. ఫ్రెండ్స్, రైటింగ్ చూసి భయపడకండి. కణాలలో సంక్లిష్ట అణువుల ఆక్సీకరణం ద్వారా శక్తి విడుదల చేసే చర్యను శ్వాసక్రియ అంటారు. శ్వాసక్రియలో ఆక్సీకరణకు ఉపయోగించబడే సంయోగకాలను శ్వాసక్రియ అధస్థ పదార్థాలు అంటారు. కార్బోహైడ్రేట్ల ఆక్సీకరణ వల్ల శక్తి విడుదల జరుగుతుంది. శ్వాసక్రియలో శక్తి అనేది అంచెలంచెలుగా విడుదలై రసాయన శక్తిగా మారి ఏటీపీ రూపంలో నిలవ ఉంటుంది. ఏటీపీ అనగా ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్. కణశక్తి నగదుగా కణశక్తి నగదుగా పిలువబడేది ఏటీపీ. ఒక గ్లూకోజ్ అణువు పూర్తిగా దహనం చెందినప్పుడు సిఓ టూ హెచ్ టూ ఓలు అంత్య ఉత్పన్నాలుగా ఉత్పత్తి అయ్యి అధిక శక్తి అధిక ఉష్ణశక్తి విడుదలవుతుంది. శ్వాసక్రియ రెస్పిరేషన్ అనే పదం రెస్పైర్ అనే లాటిన్ పదం నుండి ఏర్పడింది. రెస్పైర్ అనగా పీల్చడం అని అర్థం. శ్వాసక్రియ ఒక ఆక్సీకరణ విచ్ఛిన్న శక్తి మోచక. శక్తి మోచక అంటే శక్తిని వినియోగించుకుంటుంది. శ్వాసక్రియ అనేది ఒక ఆక్సీకరణ విచ్ఛిన్న శక్తి మోచక ఉష్ణమోచక చర్య. శ్వాసక్రియ అన్ని సజీవుల్లో జరుగును, కానీ కణనిర్మాణం లేని వైరస్ల్లో జరగదు. ప్రస్తుత కాలంలో కూడా కొన్ని జీవులు అవికల్ప అవాయు జీవులుగా ఉంటాయి. అవికల్ప అవాయు జీవులుగా ఉంటాయి. గ్లైకాలసిస్ అనే పదము ఏ భాష నుంచి ఏర్పడింది? గ్రీకు భాష. గ్లై గ్లైకాలసిస్ అనే పదం ఏ ఏ భాష నుంచి ఏర్పడింది? గ్రీకు భాష. గ్లైకాస్ అంటే చక్కెర, లైసిస్ అంటే విచ్ఛిన్నం అని అర్థం. గ్లైకాలసిస్ ప్రక్రియను Gustav Embden Meyerhof J Parnas అనే శాస్త్రవేత్తలు ప్రతిపాదించారు. కావున దీనికి ఎమ్డన్ మేయర్ మేయర్హాఫ్ పార్నాస్ పదం అంటే ఈఎంపి పదం అని అంటారు. అవాయు జీవుల్లో జరిగే శ్వాసక్రియ అంటే అవాయు జీవుల్లో మాత్రమే జరిగే అవాయు జీవుల్లో జరిగే శ్వాసక్రియ గ్లైకాలసిస్. గ్లైకాలసిస్ అనేది వాయు సహిత వాయురహిత రెండింటిలోనూ జరుగుతుంది, కానీ అవాయు జీవుల్లో జరిగే ఒకటే ఒకటి అది గ్లైకాలసిస్. నెక్స్ట్ గ్లైకాలసిస్ జీవులన్నింటిలో గ్లైకాలసిస్ జీవులన్నింటిలో కణద్రవ్యంలో జరిగే చర్య. గ్లూకోజ్ అణువు పాక్షిక ఆక్సీకరణం చెంది రెండు పైరువిక్ ఆమ్ల అణువులుగా విడిపోతుంది. గ్లైకాలసిస్లో ఏటీపీ రెండు చోట్ల వినియోగించబడుతుంది. ఒక గ్లూకోజ్ నుంచి గ్లూకోజ్ సిక్స్ గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ ఏర్పడినప్పుడు అదేవిధంగా అంటే గ్లైకాలసిస్ చర్య జరిగేటప్పుడు మనకి రెండు చోట్ల ఏం చేస్తుంది, ఏటీపీ అనేది వినియోగించబడుతుంది. అది ఎప్పుడంటే గ్లూకోజ్ నుంచి గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ ఏర్పడినప్పుడు, రెండోది ఫ్రక్టోజ్ సిక్స్ ఫాస్ఫేట్ నుంచి ఫ్రక్టోజ్ వన్ సిక్స్ బిస్ ఫాస్ఫేట్ ఏర్పడినప్పుడు. అదేవిధంగా త్రీ ఫాస్ఫో గ్లిజరాల్డిహైడ్ నుండి త్రీ ఫాస్ఫో గ్లిజరాల్డిహైడ్ నుండి ఒక బిస్ ఫాస్ఫో గ్లిజరిక్ ఆమ్లం ఏర్పడినప్పుడు ఎన్ఏడి ప్లస్ అనేది N A two H plus H ప్లస్గా ఏర్పడుతుంది. దీంతో ఫాస్ఫోగ్లిజరాల్డిహైడ్ ఆక్సీకరణకు గురై అకర్బనిక ఫాస్ఫేట్ అయిన ఫాస్ఫేట్ను యూజ్ చేసుకొని బిస్ ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లంగా మారుతుంది. గ్లైకాలసిస్లో జరిగే రసాయన చర్యలు గ్లైకాలసిస్లో జరిగే రసాయనిక చర్యలు అవి గ్లూకోజ్ అనేది గ్లూకోజ్ అనేది ఏంటి సిక్స్ కార్బన్స్ కలిగి ఉంటుంది. ఇది హెక్సోకైనేజ్. ఈ గ్లూకోజ్ అనేది హెక్సోకైనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్గా మారుతుంది. ఈ గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ అనేది హెక్సో ఫాస్ఫేట్ ఐసోమరేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో ఫ్రక్టోజ్ వన్ సిక్స్ ఫాస్ఫేట్గా మారుతుంది. ఈ ఫ్రక్టోజ్ వన్ సిక్స్ బిస్ ఫాస్ఫేట్ అనేది ఆల్డోలేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్, అదేవిధంగా డైహైడ్రాక్సిన్ ఎసిటోన్ ఫాస్ఫేట్ ఏర్పడుతుంది. వీటిని ట్రయోజ్ ఫాస్ఫేట్లు అంటాము. ఇవి ఏం చేస్తాయంటే ట్రయోజ్ ఫాస్ఫేట్ ఐసోమరేజ్ అనే సమక్షంలో గ్లిజరాల్డిహైడ్ అనేది డై డైహైడ్రాక్సీ ఎసిటోన్ ఫాస్ఫేట్గా మారగలదు. అదేవిధంగా డైహైడ్రాక్సీ ఎసిటోన్ ఫాస్ఫేట్ అనేది గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్గా మారగలదు. అటువంటప్పుడు గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ మరలా ఏం చేస్తుంది, గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ డిహైడ్రోజనేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో వన్ త్రీ బిస్ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం ఏర్పడుతుంది. ఈ వన్ త్రీ బిస్ఫాస్ఫోగ్లిజరిక్ ఆమ్లం అనేది పాస్పోగ్లిజరో మ్యూటేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో పాస్పోగ్లిజరిక్ ఆమ్లం లేదా పాస్పోగ్లిజరేట్గా ఏర్పడుతుంది. ఇది మరలా ఈనోలేజ్ అనే ఎంజైమ్ సమక్షంలో పాస్పో ఈనోల్ పైరువేట్గా ఏర్పడుతుంది. ఈ పైరు ఇది మళ్ళా పైరువిక్ అనే సమక్షంలో పైరువిక్ ఆమ్లంగా ఏర్పడుతుంది. అంటే పాస్పో ఈనోల్ పైరువిక్ ఆమ్లం ఏర్పడినప్పుడు కూడా ఏటీపీ సంశ్లేషణ జరుగుతుంది. గ్లైకాలసిస్ చర్య వల్ల గ్లైకాలసిస్ చర్య వల్ల పైరువిక్ ఆమ్లము ప్రధాన ఉత్పన్నంగా ఏర్పడుతుంది. వాయు సహిత శ్వాసక్రియలో వాయు సహిత శ్వాసక్రియలో గ్లూకోజ్ అణువు సంపూర్ణ ఆక్సీకరణం చెంది కార్బన్ డయాక్సైడ్ హెచ్ టూగా మార్పు చెందడాన్ని చెందడానికి క్రెబ్స్ వలయాన్ని ఏర్పరుస్తాయి.
అవాయు శ్వాసక్రియ లేదా వాయురహిత శ్వాసక్రియ అనేది ఏ జీవుల్లో జరుగుతుంది? ఈస్ట్, బ్యాక్టీరియా, ఇంకా కండరాలు. నెక్స్ట్, ఈస్ట్ కణాల్లో జరిగే అవాయు లేదా వాయురహిత శ్వాసక్రియ ద్వారా ఏర్పడే ఉత్పన్నాలు కార్బన్ డయాక్సైడ్, ఇథనాల్. బ్యాక్టీరియా వంటి కొన్ని జీవులలో పైరువిక్ ఆమ్లం నుండి లాక్టిక్ ఆమ్లం ఏర్పడుతుంది. కండరాల వంటి జంతు కణాల్లో అంటే జంతు కణాల్లో వ్యాయామం చేసినప్పుడు కండరాలలో కణశ్వాసక్రియకు ఆక్సిజన్ కొరత ఏర్పడుతుంది. అటువంటప్పుడు పైరువిక్ ఆమ్లం అనేది క్షయీకరణ చెంది పైరువిక్ ఆమ్లం క్షయీకరణ చెంది లాక్టిక్ ఆమ్లం ఏర్పడుతుంది. ఈస్ట్ కణాల్లో ఆల్కహాల్ గాఢత పదమూడు శాతం చేరితే అది విష అక్కడ విష వాతావరణం అనేది ఏర్పడుతుంది. నిజకేంద్రక జీవులు మైటోకాండ్రియాలో ఆక్సిజన్ సమక్షంలో వాయు సహిత శ్వాసక్రియ జరుపుతాయి. మైటోకాండ్రియాలో వాయు శ్వాస వాయు సహిత శ్వాసక్రియ జరగడానికి గ్లైకాలసిస్ అనేది అంత్య ఉత్పన్నంగా ఏర్పడిన పైరు పైరువిక్ ఆమ్లం. అంటే మైటోకాండ్రియాలో వాయు సహిత శ్వాసక్రియ జరిగినప్పుడు గ్లైకాలసిస్లో అంత్య ఉత్పన్నంగా ఏర్పడింది ఏంటి? పైరువిక్ ఆమ్లము. ఒక గ్లూకోజ్ అణువు నుంచి వాయు సహిత శ్వాసక్రియలో నికర ఏటీపీ లాభం ముప్పై ఆరు ఏటీపీలు. వాయు సహిత శ్వాసక్రియలో ఓటు వినియోగించబడి సిఓ టూ విడుదలవుతుంది. ఈ చర్యలో ఉపయోగించిన ఓటు ఘనపరిమాణానికి విడుదలైన సిఓ టూ ఘనపరిమాణానికి మధ్య గల నిష్పత్తినే ఏమంటాం? శ్వాసక్రియా కోసెంట్ లేదా శ్వాసక్రియా నిష్పత్తి. దీన్నే రెస్పిరేషన్ కోసెంట్ అని కూడా అంటాము. ఆర్క్యూ ఈక్వల్ టు అంటే రెస్పిరేషన్ కోసెంట్ ఈక్వల్ టు విడుదలైన సిఓ టూ ఘనపరిమాణం బై ఉపయోగించవలసిన ఉపయోగించబడిన ఓ టూ ఘనపరిమాణం. కార్బోహైడ్రేట్ల యొక్క ఆర్క్యూ విలువ ఒకటి, క్రొవ్వుల యొక్క ఆర్క్యూ విలువ అంటే రెస్పిరేషన్ కోసెంట్ యొక్క విలువ ఒకటి కంటే తక్కువ జీరో పాయింట్ సెవెన్, ప్రోటీన్ల యొక్క ఆర్క్యూ విలువ జీరో పాయింట్ నైన్. క్రెబ్స్ వలయంలో అధస్థ పదార్థము పైరువిక్ ఆమ్లం. క్రెబ్స్ వలయాన్ని వివరించిన శాస్త్రవేత్త సర్ హన్స్ క్రెబ్స్. ఆక్సిడేటివ్ ఫాస్ఫోరిలేషన్ జరిగే క్రియ శ్వాసక్రియ. ఆక్సిడేటివ్ ఫాస్ఫోరిలేషన్ జరిగే క్రియ శ్వాసక్రియ. వాయు సహిత శ్వాసక్రియలో విడుదలయ్యే శక్తి ఏటీపీ. వాయు సహిత శ్వాసక్రియలో విడుదలయ్యే శక్తి ఏటీపీ. మైటా మైటోకాండ్రియా యొక్క ఆకారం టెన్నిస్ బ్యాట్ ఆకారంలో ఉంటుంది. మైటోకాండ్రియాను ఆవరించి ఉన్న పొరల సంఖ్య రెండు.
మైటోకాండ్రియాలోని ద్రవ పదార్థం అంటే మనకి హరితరేణు ఆవరించి రెండు పొరలు ఎలా ఉంటాయో మైటోకాండ్రియా ఆవరించి కూడా రెండు పొరలు ఉంటాయి. ఆ లోపల ఉండే ద్రవ పదార్థాన్ని మనం ఏమంటాము? మాత్రిక అంటాము. ఈ లోపల ఏం చేస్తుంది? మాత్రిక అంటాము. మైటోకాండ్రియా మాత్రిక లోపల కొన్ని ముడతలు ఉంటాయి. ఆ ముడతలనే క్రిస్టేల్ అంటాము. ఆ క్రిస్టేల్పై ఉన్న రేణువులు ఏమంటాం? ఎఫ్ వన్ రేణువులు అంటాము. క్రిస్టేల్పై వృంత సహిత గోళాకార నిర్మాణాలు ఉంటాయి. వాటినే ఆక్సిజోమ్లు లేదా ప్రాథమిక రేణువులు లేదా ఎఫ్ఓ ఎఫ్ వన్ రేణువులను కూడా అంటాము. క్రెబ్స్ వలయం జరిగే మైటోకాండ్రియా భాగం మాత్రిక. ఎలక్ట్రాన్ రవాణా ఎక్కడ జరుగుతుంది? క్రిస్టేల్పై. అంటే మనకి మైటోకాండ్రియాలో ముడతలు పడిన నిర్మాణాలు ఏమన్నా క్రిస్టేల్ అన్నాం కదా, ఆ క్రిస్టేల్పై ఎలక్ట్రాన్ రవాణా జరుగుతుంది. క్రెబ్స్ వలయం ఎక్కడ జరుగుతుంది? మైటోకాండ్రియా లోపల ద్రవ పదార్థాన్ని ఏమన్నా మ్యాట్రిక్స్ లేదా మాత్రిక అన్నాము. ఆ మాత్రికలో క్రెబ్స్ వలయం జరుగుతుంది. నిమ్న శ్రేణి జంతువుల్లో జరిగే శ్వాసక్రియ అంటే ఈస్టు, బ్యాక్టీరియా అనేవి నిమ్న శ్రేణి జంతువులు కదా, వాటిలో జరిగే శ్వాసక్రియ ఏంటి? వాయురహిత శ్వాసక్రియ. ఉన్నత జీవులు అనగా మొక్కలు, జంతువుల్లో జరిగే శ్వాసక్రియ వాయు సహిత శ్వాసక్రియ. ఏ ఉష్ణోగ్రత వద్ద శ్వాసక్రియ సమర్థవంతంగా జరుగుతుంది? Forty five degree centigrade. R Q కొలవడానికి అంటే రెస్పిరేషన్ కోసెంట్ను కొలవడానికి తోడ్పడే పరికరము గానాంగ్స్ రెస్పిరోమీటర్. గానాంగ్స్ రెస్పిరోమీటర్.